Hi friends, welcome back to Paaru Naresh Recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి దోశ. ఈ దోశలు అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు అండి. చూడండి ఎంత మెత్తగా స్పాంజీగా వచ్చాయో, చాలా చాలా బాగుంటాయి. ఈ దోశలు ఈవెన్ డయాబెటీస్ ఉన్నవారు కూడా హ్యాపీగా తినొచ్చు. సో మరి ఈ సూపర్ సాఫ్ట్ దోశలను అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి 1.5 కప్ వరకు గోధుమ రవ్వ తీసుకోండి. అంటే ఈ గోధుమ రవ్వలో రెండు రకాలు ఉంటుంది కదా, ఒక్కొక్క రవ్వ సన్నగా ఉంటుంది, ఒక్కొక్క రవ్వ కొంచెం లావుగా ఉంటుంది. మీరు ఏది తీసుకున్నా పర్లేదు. ఇలా 1.5 కప్ రవ్వ తీసుకున్నాక ఇందులోకి వాటర్ పోసి 2-3 సార్లు శుభ్రంగా కడగండి. చూడండి, ఇలా కడుగుతుంటే వాటర్ అనేది ఇలా తెల్లగా వస్తాయి కదా. ఇలా ఈ తెల్లటి వాటర్ అంతా పోయే వరకు శుభ్రంగా ఒక 2 సార్లు కడిగాక ఇందులోకి ఒక ఫుల్ కప్ పెరుగును తీసుకోండి. అలాగే ఒక ఫుల్ కప్ వాటర్ తీసుకోవాలి. ఇలా పెరుగు వాటర్ తీసుకున్నాక అంతా ఒకసారి బాగా కలిసే విధంగా కలపండి. ఇలా మంచిగా కలిసే వరకు కలిపాక ఈ బౌల్ని ఒక 10-15 నిమిషాల పాటు అలా పక్కన పెట్టేసేయండి. దీని వలన రవ్వ చక్కగా నానుతుందనమాట. చూడండి, ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. రవ్వ పెరుగులో చక్కగా నానింది. ఇలా నానిన రవ్వని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి సగం వరకు తీసుకోండి. అంటే మొత్తం ఒకేసారి గ్రైండ్ చేయడానికి వీలుండదు కాబట్టి ఇలా సగం వరకు తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. చూడండి, ఎక్కడా పలుకు లేకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇందులో ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఈ వాటరే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని మిగతా రవ్వని కూడా తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మొత్తం బౌల్లోకి తీసుకున్నాక చూడండి, కన్సిస్టెన్సీ మనకి లూజ్గానే ఉంటుంది. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, ఒక అర టీ స్పూన్ అంత బేకింగ్ సోడా యాడ్ చేయండి. ఇలా అప్పటికప్పుడు చేసే దోశలలో కంపల్సరీగా ఇలా సోడా యాడ్ చేయాలి, లేకపోతే దోశలు గట్టిగా వస్తాయన్నమాట. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు వేయడానికి స్టవ్ ఆన్ చేసి దోశ పెంక తీసుకొని కొంచెం ఆయిల్ తీసుకొని ఆనియన్తో స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేశాక ఇప్పుడు మనం రెడీ చేసుకున్న దోశ పిండిని ఒక 2 గరిటెల పిండిని అంతా తీసుకొని ఇలా దోశలా స్ప్రెడ్ చేయండి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేశాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ దోశ పైన పిండి కొంచెం ఆరిపోయింది అన్నప్పుడు కొంచెం ఆయిల్ స్ప్రింకిల్ చేసి స్లోగా కింద నుంచి తీస్తూ మరో పక్కకి టర్న్ చేయండి. ఇలా రెండు వైపులా దోశ ఈవెన్గా కాలే వరకు కాల్చి ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇప్పుడు మళ్ళీ రెండో దోశ వేసేటప్పుడు పెంకకి కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి 2 గరిటెల పిండిని తీసుకొని ఇలా దోశలా స్ప్రెడ్ చేయండి. ఈ దోశ పిండి ఈజీగానే స్ప్రెడ్ అవుతుంది. ఇలా స్లోగా స్ప్రెడ్ చేశాక పైన కొంచెం పిండి ఆరిపోయింది అన్నప్పుడు కొంచెం ఆయిల్ని స్ప్రింకిల్ చేసి కింద నుంచి స్లోగా తీస్తూ మరో పక్కకి టర్న్ చేయాలి. ఇలా రెండు వైపులా దోశ మంచిగా కాలే వరకు కాల్చి ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలాగే మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటాయి. చూడండి ఎంత మెత్తగా వచ్చాయో, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. సూపర్ సాఫ్ట్గా ఇలా మెత్తగా వస్తాయి. ఇవి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇలా చేసిన ఈ గోధుమ రవ్వ దోశలు పల్లీ చట్నీ కాంబినేషన్ కానీ లేదా టమాటో చట్నీతో కానీ తింటే సూపర్ టేస్టీగా అనిపిస్తాయి. సో ఫ్రెండ్స్, మరి మీరు ఓసారి ఇంట్లో ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కొరకు నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.